హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం ఈ రోజు వెళ్ళబోయే ప్లేస్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే మన ప్రపంచంలో పంచముఖ లింగాలు రెండే ఉన్నాయి. మొదటిది కాశీలో ఉంటే రెండవది మన తెలంగాణలో రాయికల్లో మాత్రమే ఉంది. మనం ఇప్పుడు ఆ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. మీరు ఏం చేస్తారంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీరు ఖచ్చితంగా చాలా ఎంజాయ్ చేస్తారు. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రశాంతంగా కూర్చోండి. So without any delay let's get into video. So మొత్తానికైతే చేరుకున్నాం గుడికోట. గుడికోట అని మీకు ముందు చెప్పలేదు కదా, దీన్ని గుడికోట అంటారు. సో దీని గురించి మనం తెలుసుకుందాం, లోపలికి వెళ్ళి రండి. ఇది మొత్తం మూడు గుళ్ళు, త్రికూటాలయం అంటారు. ఇది త్రికూటాలయం అంటే శివుడు, విష్ణువు, సూర్యదేవుడు, ముగ్గురి గుళ్ళు ఉంటాయి ఇందులో. చూడండి, ఇక్కడ మూడు గుళ్ళు కనిపిస్తున్నాయి. షాక్ వస్తుంది, ఇది షాక్ వచ్చింది అనుకో, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకుని అయితే. శివుడు బాగుందిగా, మస్తుంది. నంది. కానీ గుడి క్లోజ్ చేసినట్టున్నారు, ఎవరైనా ఉంటే అడుగుదాం మనం. బాగుంది కదా. దీన్ని కాకతీయులు కట్టించారు. కాకతీయుల్లో లాస్ట్ ఉండుండే కదా ప్రతాపరుద్రుడు, అతని కాలంలో కట్టించారు 13వ శతాబ్దంలో. అవును, ప్రతాపరుద్రుని గురించి మీకు మన పొలాస వీడియోకి చాలా లింక్ ఉంటుంది. ఎందుకంటే ప్రతాపరుద్రుని వల్లనే మన సమ్మక్క దేవత అయింది. ఎందుకు చెప్పనా, అతనే కదా తన సైనికుల్ని వాళ్ళ మీదకి దాడికి పంపించింది, దానివల్లనే కదా వాళ్ళు దేవతలయ్యారు. ఎవ్వరు లేరు, చాలా ప్రశాంతంగా ఉంది గుళ్ళె. ఇగో ఇది సూర్యనారాయణ స్వామి.
ఇదేమో వెంకటేశ్వర స్వామి, అదేమో శివుంది. సో ఆ లోపల ఉంటుంది పంచముఖ లింగం. మీరు ఎక్కడ చూడని లింగం
లింగం పురాణ ప్రథమ పవిత్ర లింగం శివ.
చూడండి, పంచముఖ లింగేశ్వర స్వామి కాశీలో మాత్రమే ఉంటుంది, మళ్ళీ ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఇంత దగ్గర నుంచి చూసుకునే అదృష్టం మాకు వచ్చింది, ఇప్పుడు మీకు కూడా వస్తుంది. పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి ఈ గుళ్ళో మనకి. ఇంత దూరం వచ్చినందుకు చాలా బాగా దర్శనం అయింది. అనుకోలే ఇంత బాగా అవుతుందని, మంచి వర్కౌట్ అయింది. చూడండి త్రిశూలం, శంకరుని శూలం. బరువు బాగుందిగా ఇది, నార్మల్ కూడా అనుకున్నా. చూడండి ఈ టెంపుల్ ఎంత, నాకు ఇక్కడ మొత్తం పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. అసలు మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఎవరు ఉండట్లేదు. అసలు మీకు చూపెట్టడానికో మాకు దర్శనం కోసం తెలుసులే, కానీ ఎక్కడ ఎవరు ఉండట్లేదు. మనం ఇందాక మీకు కావాలంటే అబ్జర్వ్ చేసుకుని మన వీడియోస్, మేము ఇద్దరే ఉంటున్నాం. దీన్ని 1305వ సంవత్సరం ఆగస్టు 17 మంగళవారం రోజు అప్పుడు దీన్ని నిర్మించినట్లు ఆ శాసనంలో ఉంది. ఈ గుడి దగ్గర ఒక శాసనం ఉండే, అది ఇప్పుడు ఉందో లేదో చూస్తా, చూసి ఒకవేళ ఉంటే మీకు చూపిస్తా, లేకుంటే అది మన కరీంనగర్ మ్యూజియంలో ఉంటుందేమో నాకు తెలిసి, మేము చూద్దాం. కానీ ఇది ప్రతాపరుద్రుని కాలంలో నిర్మించిన ఆలయం ఇది. బాగుంది అసలు. ఇక్కడ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అర్థం కావట్లేదు, బాగుంది అసలు మొత్తానికి అయితే. జస్ట్ లుకింగ్ లైక్ వావ్ అన్నట్టు అంతే. ఇంకా కాసేపు కూర్చోవాలనిపిస్తుంది ఇక్కడ. సో మనం ఎక్కడికి వెళ్ళినా మన ఫస్ట్ వీడియోస్కి చాలా లింక్ ఉంటుంది, వాటిని చూడండి. మీకు చాలా దీన్ని తెలుసుకోవడానికి చాలా తోడ్పడుతుంది. ఇక్కడ ఇగో ఇవన్నీ రిలీజ్, ఇగో ఈ మధ్యనే ఇట్లా ఇవి శిథిలావస్థకు వచ్చింది. దీన్ని కరెక్ట్గా చూసుకోవట్లేదు, కన్సర్వ్ చేయట్లేదు, దీని గురించి పట్టించుకోవాలి. ఇలాంటి వాటిని మనం వదిలేయద్దు. చూడండి ఇక్కడ ఇటుకలు పెట్టారు, రాయి. ఈ కాలంలో ఎవరన్నా ఇట్లా కడతారా?
రాయి. దీనికోసం మన ప్రతాపరుద్రుడు ఏం చేసిండంటే ఒక 10 ఎకరాల భూమిని దానం చేసిండు. ఆయన కొంచెం ధనం కూడా దానం చేసినట్టు ఆ శాసనంలో ఉండేది. నాకు తెలిసి శాసనం ఇటు సైడ్ అటు సైడ్ ఉండాలి, చూస్తాం. ఇక్కడ మన విష్ణుమూర్తికి సంబంధించిన వామన అవతారం కానీ, కూర్మ అవతారం కానీ, మత్స్య అవతారం కానీ, ఉగ్ర నరసింహస్వామి కానీ ఇలాంటివి చాలా ఉన్నట్టున్నాయి. చూడాలి, అవి కూడా ఉన్నాయని నేను చదివినా, కానీ చూద్దాం బయటికి వెళ్ళి. బాగుంది, చాలా బాగుంది. సాటిస్ఫైడ్ వచ్చినందుకు. ఇంత మా ఊరు నుంచి 40+ వస్తుంది ఇది, రాయికల్ ఇది. సో వచ్చి ఇంత దూరం వచ్చినందుకు, అసలు ఎవ్వరు లేనందుకు సాటిస్ఫైడ్ నేనైతే. మీకు ఎలా అనిపించిందో అసలు కామెంట్లో చెప్పండి, సాటిస్ఫైడా అన్సాటిస్ఫైడా? దొరికినాయి ఇవి. నేను ఇందాక చెప్పిన మత్స్య అవతారం, వామన అవతారం, కూర్మ అవతారం ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. లిటరల్గా చెప్పాలంటే విరిగిపోయినాయి, పక్కన పడేసిర్రు అని పెట్టిర్రు అట్లా. నరసింహస్వామి, గణపతి దేవుడు, వామనుడు, నారాయణ స్వామి అంతా. అప్పుడప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది, కన్జర్వ్ చేసుకోలేకపోతున్నామే అని. మనం ఏం చేయలేం, చూపెట్టడం తప్ప ఏం చేయలేం. శోధించి సాధించుదాం అనుకున్నా, అప్పటి నుంచి శోధిస్తూనే ఉన్నా కానీ సాధించలేకపోతున్నా. ఎందుకంటే అవి ఉంటేగా అసలు దొరకడానికి. నాకు తెలిసి వాళ్ళు ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకెళ్ళారు, తీసుకెళ్ళి దానికి సంబంధించిన సారాంశం అనేది అక్కడ పెట్టేసారు. ఉంటే చూపించేవాడిని, మీకు తెలుసు కదా నేను దేన్ని వదలనని. కాకపోతే ఈ గుడి మాత్రం చాలా పాజిటివ్ వైబ్స్తో ఉంది. మీరు వస్తే ఖచ్చితంగా, అంటే ఇలాంటి టైంలో వస్తే ఎంజాయ్ చేస్తారు. మీకు ఒక విషయం చెప్పనా, గుడికి రావాలంటే అందరు ఉన్నప్పుడు రావద్దు, ఎవరు లేనప్పుడు వస్తేనే ఆ గుడి బ్యూటీ అనేది మీకు అర్థమవుతుంది. దాంట్లో ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీకు అర్థమవుతాయి, మీరు గ్రాస్ప్ చేయగలుగుతారు. చాలామంది ఆ క్రౌడ్గా ఉన్నప్పుడు వచ్చిరనుకో, మీరు దీన్ని ఏం ఎంజాయ్ లేకపోతారు, ఎందుకంటే బాగుండదు. గుడికి రావాలంటే ఒంటరిగా, అంటే ఒంటరిగా మీన్స్ ఇట్లా ఇలాంటి ప్రశాంతత టైంలో రావాలి. మొత్తానికైతే కాశీకి వెళ్ళకపోయినా కాశీలో ఉండే లింగాన్ని మీకు చూపించగలిగినా, నేను చూడగలిగిన.
సో అది నాకు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి మంచి మంచి మీకు శోధించి సాధించి చూపిస్తాను నేను. That's my nature. అది సూర్యభగవాని ఆలయం, అది వెనక సైడు. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం వెనక సైడు, బ్యాక్ వ్యూ. దీనికి కూడా ఏం రాసి లేదు. ఇవన్నీ పూతలు పూసారు. పూతలు పూసారు అంటే అదే సిమెంట్ పూతలు అదనమాట. ఏం లేవు బాబు, ఏం లేవు. వెళ్తాం గుళ్ళోకి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటాం. అసలు ఇది చూడండి ఒకసారి, ఇలాంటిది నేను మన మంగళలో కూడా చూసిన, కాకపోతే కొంచెం చిన్నగా ఉంది. సేమ్ ఇదే స్ట్రక్చరు. ఇది వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది ఇందాక లోపల చెప్పిన కదా, ఇది వెంకటేశ్వర స్వామిది, అది శివుంది, అది సూర్యనారాయణ స్వామిది. కానీ ఒకసారి చూడండి, యాజ్ it is ఇట్లనే ఉంది. మంగళలో ఉంది. మంగళ అంటే మీకు ఇంతవరకు చెప్పలేదు, ఆ ఊర్లో ఇట్లనే ఉంది, కొంచెం చిన్నగా ఉంది. అది కూడా మీకు చూపిస్తా తర్వాత. శాసనం కోసం వెతుకుతున్నాం, శాసనం ఏడ కనబడట్లేదు. అట్లీస్ట్ మిగతావి కనిపిస్తాయంటే మిగతావి కూడా కనబడట్లేదు.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
నేను కోత అనుకున్నా, ఆంజనేయ స్వామి.
జై వీరాంజనేయ క్షమించు.
ఇంకా ఇది శిథిలావస్థకు వచ్చింది అది. శాసనాలు ఇవి, శాసనాలు ఇవి, శాసనం కనబడట్లేదు. ఇందులో ఉంటదేమో చూద్దాం. ఇవన్నీ చూడండి, ఇటు పడేసారు మొత్తం యూజ్లెస్ లాగా. ఇవన్నీ రెలిక్స్. ఉప్పేసారు ఇటు ఉప్పలాగా. అది గణపతి దేవుని. గణపతి దేవునికి కాకతీయులకి సంబంధం ఏంటంటే, కాకతీయుల్లో మన రుద్రమదేవి కొడుకు అంటున్నా, వాళ్ళ నాన్న పేరు కూడా గణపతి దేవుడే. వాడే కోఇన్సిడెన్స్ కదా. ఇవన్నీ రెలిక్స్, ఇవన్నీ తీసి పక్కన పడేసారు. సో అది ఫ్రెండ్స్ మన వీడియో ఎలా అనిపించింది? కాళేశ్వరంలో ద్విముఖలింగం అయితే ఇక్కడ పంచముఖలింగం. దాన్ని బాగా దర్శించుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇంతకంటే మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. దానికి మీరు చేయాల్సింది like, share and subscribe. Thanks for watching. Signing up.